నమస్తే, welcome to studio four news. Kovvur Telugu Desam party కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ దళిత సంఘాల నాయకుల ఆందోళన. నిన్న రాజమహేంద్రవరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో S P commission chairman K S Jawahar ఫ్లెక్సీలను చింపివేసినట్లు చేసిన ఆరోపణలపై వివరణ ఇచ్చిన దళిత సంఘాల నాయకులు Kovvur M L A Muppidi Venkateswararao, Telugu Desam party senior నాయకులు పెండ్యాల అచ్యుతరామయ్య వర్గంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారు అంటూ ఆగ్రహం. ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ కు చెందిన ఫ్లెక్సీలను ఎదురు ధ్వంసం చేయలేదు, గాలివాన కారణంగా పాడయ్యాయంటూ వివరణ ఇచ్చిన ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు రాజమహేంద్రవరంలో నిర్వహించిన ప్రెస్ మీట్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఆందోళన చేసిన తెలుగుదేశం పార్టీ దళిత సంఘాల నాయకులు అచ్చిబాబు వర్గంపై నిరాధారమైన ఆరోపణలు చేసిన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
వీళ్ళ ఐదుగురును మొన్న సన్మానం చేశారండి జోహార్కి. వీళ్ళ ఐదుగురు సన్మానం చేశారండి మన రాజమండ్రి
రాష్ట్ర అధ్యక్షుల వారికి ఫోన్ చేశాను, ఆయన బిజీగా ఉన్నారేమో, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మీరు ఇచ్చినటువంటి లెటర్లు కానీ ప్లస్ స్క్రిప్ట్లు కానీ ఏదైతే మీరు ఇచ్చారో ఇవన్నీ కూడా పార్టీ ఆఫీస్ నోటీసులో పెట్టి ఖచ్చితంగా నేను దీని మీద ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద కార్యకర్తల మీద ఇట్లా ఆరోపణలు పెట్టి ఒకళ్ళు ఫ్లెక్సీలు ఒకళ్ళు చంపాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఎందుకంటే గత మూడు నెలలుగా వర్షాలు కురుస్తూ ఉన్న పరిస్థితులు, గాలులు వస్తూ ఉన్నాయి. ఏ రకంగా ఏదైనా జరగవచ్చు, కానీ ఎవరికి మనం అతని ఫ్లెక్సీ అలాగనుకుంటే కొవ్వూరులో కూడా ఇప్పుడు చాలా
అసలు కొవ్వూరు గురించి పూర్తి అవగాహన లేకుండా వీళ్ళ మీద అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ అంటే ఇప్పుడు మీరు ఖచ్చితంగా చెప్పాలండి.
పార్టీ అధిష్టానానికి నేను తీసుకెళ్తాను, ఫోన్లో మాట్లాడతాను.
తీసుకెళ్ళాలండి.
అదేవిధంగా ఈ కాగితాలన్నీ కూడా వాట్సాప్ ద్వారా వారికి పంపిస్తాను.
పంపించాలి.
పంపించిన తర్వాత ఫర్దర్ గా పార్టీ ఏ గైడ్ లైన్స్ ఇస్తుందో అది మళ్ళీ
లేదు, మా డిమాండ్ అర్జెంట్ గా
ఆయన మీద బ్లేమ్ చేస్తున్నారు అచ్చిబాబు గారి మీద. ఈ కాన్స్టిట్యూన్సీ లో జరిగినప్పుడు మీరు దళితులు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఈ లోకల్ గా వాళ్ళు ఎంక్వైరీ చేయకుండా ఎలా నిందేస్తారు?
రాష్ట్ర అధ్యక్షుల వారికి ఫోన్ చేశాను, ఆయన బిజీగా ఉన్నారేమో, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మీరు ఇచ్చినటువంటి లెటర్లు కానీ ప్లస్ స్క్రిప్ట్లు కానీ ఏదైతే మీరు ఇచ్చారో ఇవన్నీ కూడా పార్టీ ఆఫీస్ నోటీసులో పెట్టి ఖచ్చితంగా నేను దీని మీద ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద కార్యకర్తల మీద ఇట్లా ఆరోపణలు పెట్టి ఒకరు ఫ్లెక్సీలు ఒకరు చంపాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఎందుకంటే గత మూడు నెలలుగా వర్షాలు కురుస్తూ ఉన్న పరిస్థితులు, గాలులు వస్తూ ఉన్నాయి. ఏ రకంగా ఏదైనా జరగవచ్చు, కానీ ఎవరికి మనం అతని ఫ్లెక్సీ అలాగనుకుంటే కొవ్వూరులో కూడా ఇప్పుడు చాలా పార్టీ అధిష్టానానికి నేను తీసుకెళ్తాను, ఫోన్లో మాట్లాడతాను.
అసలు కొవ్వూరు గురించి పూర్తి అవగాహన లేకుండా వీళ్ళ మీద అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ అంటే ఇప్పుడు మీరు ఖచ్చితంగా చెప్పాలండి. తీసుకెళ్ళాలండి.
అదేవిధంగా ఈ కాగితాలన్నీ కూడా వాట్సాప్ ద్వారా వారికి పంపిస్తాను.
పంపించాలి.
పంపించిన తర్వాత ఫర్దర్ గా పార్టీ ఏ గైడ్ లైన్స్ ఇస్తుందో అది మళ్ళీ
లేదు, మా డిమాండ్ అర్జెంట్ గా
ఆయన మీద బ్లేమ్ చేస్తున్నారు అచ్చిబాబు గారి మీద. ఈ కాన్స్టిట్యూన్సీ లో జరిగినప్పుడు మీరు దళితులు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఈ లోకల్ గా వాళ్ళు ఎంక్వైరీ చేయకుండా ఎలా నిందేస్తారు?
కాదు,
మన కాన్స్టిట్యూన్సీ లో జరిగింది సార్. మన కాన్స్టిట్యూన్సీ లో ఎవరిని ఎంక్వైరీ చేయకుండా ఇక్కడ జరుగుతుంది తప్పని ఎలా అలా ప్రూవ్ చేస్తారు వాళ్ళు?
మీరు అధిష్టానం చెప్పండి, అందరూ ఎవరైతే ప్రెస్ మీట్ అందరి మీద కేసు పెడతాం, ఎన్న అరెస్ట్ చేయాలని మా డిమాండ్.
సార్, వాళ్ళందరూ ప్రభుత్వానికి
ముందు వాళ్ళ అరెస్ట్ చేయాలండి.
లేకపోతే ధర్నా చేద్దాం.
సార్, మా నియోజకవర్గంలో కాదు వాళ్ళు. చూసుకోండి ఒకసారి, మా నియోజకవర్గంలో కాదు. అంటే ఇంత దారుణంగా అవమానపరిచారు.
పక్కన పెట్టమంటారా, ఏం చేయమంటారో ఒకసారి మీరు చెప్పండి సార్.
ఇదే వరకు పక్కన పెట్టడం అనేది కాదు కానీ అధిష్టానం
మీరు అధిష్టానం దృష్టి తీసుకెళ్లాలని
సార్ సార్ మాట్లాడు.
ఇప్పుడు నేను ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తలేదు.
ఇదిగో అన్న, ఆకుమర్చన్న అన్నవాడు హోమ్ మినిస్టర్ గారితో వాళ్ళతో విందు చేస్తాను కూర్చుని.
మాజీ హోమ్ మినిస్టర్, మాజీ హోమ్
మాజీ హోమ్
మాజీ హోమ్ మినిస్టర్, మాజీ హోమ్ మినిస్టర్.
అదే తీరా స్క్రీన్ షాట్ తీసి ఎమ్మెల్యే గారికి పెట్టు, ఎమ్మెల్యే గారికి పెట్టాలి, ఎమ్మెల్యే గారికి పెట్టు.
ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్
కేవలం ఎస్సీ కమిషన్ వైఎస్ఆర్ వాళ్ళని టీడీపీలో ఉన్న దళితుల మీద ఇలా రెచ్చగొడుతూ అది ఆయనకి ఎంతో ఎంతవరకు సవాబు?
దాని ప్రింట్లు
ఇప్పుడు దళితులు అలాగే సార్, మొన్న మొన్న రెండు వేల ఇరవై నాలుగు దళితులందరూ ఒకే తాటి మీద ఉండి మంచి విజయం ఇచ్చి ఈ రోజు నాకు వచ్చి ఏం చేస్తాడు? మళ్ళీ కుంపటి కట్టి మళ్ళీ నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేయడానికి మళ్ళీ ప్రయత్నం
అవన్నీ ప్రింట్లు తీయించు.
తమ్ముడు లోన్ ప్రింట్లు తీసి సార్
ఆడిగాడు అంటాడు ఆడిని ఆ ఎవ- ఎవరిని వదలకూడదు ఇందులో వాళ్ళు అసలు పెద్ద పెద్ద రోగ్స్ అందరూ.
ఒక్క లోకల్ లేకుండా ఆడ కొవ్వూరు గురించి ప్రశ్నించడానికి మాకు అర్థం అవ్వట్లేదండి. ఇక్కడ లోకల్ ఎవరైనా పెట్టారనుకోండి అనుకోవచ్చు, అసలు వీళ్ళ పసివేదలు ఎక్కడ ఉందో తెలీదు. వీళ్ళ కొవ్వూరు గురించి మాట్లాడడం, వాళ్ళ పసివేదల గురించి అక్కడ గాలికి పడిపోవచ్చు, వానకు పడిపోవచ్చు, అవన్నీ కూడా అచ్యుతారావు గారి స్థాయి
మాజీ ఎమ్మెల్యే ద్వారపూడి చంద్రశేఖర్
లేదండి, ఇప్పుడు కొవ్వూరు రైల్వే స్టేషన్ దగ్గర రామకృష్ణ గారు చింపే
వైఎస్ఆర్సీపీ. కాకినాడ.
ఆ,
మరి అది ఎవరు చింపినట్టు?
మనం పెట్టాలి కేసు, వాళ్ళు చింపారు.
రామకృష్ణ గారి ఫ్లెక్సీ అక్కడ.
వాడని వాడ
నమస్కారం. నిన్న రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా మాదిగ రాజకీయ పోరాట సమితి అనేటువంటి ఒక పేరు మీద కొంతమంది ఆ సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే, ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి జవహర్ గారి యొక్క ఫ్లెక్సీలు అచ్చుబాబు గారు మరియు వారి వర్గానికి సంబంధించిన కొంచెం వ్యక్తులు చించి చేశారు. ఆ ప్లేసుల్లో వేరే ఫ్లెక్సీలు కట్టుకున్నారని చెప్పిన ఆరోపణతోటి దళితుల్ని గ్రూపులకు ఇటకొచ్చి రెచ్చగొట్టి ఇది చేస్తున్నారని చెప్పిన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దానిని పూర్తిగా కూడా కొవ్వూరు శాసనసభ్యుడిగా దాన్ని ఖండిస్తూ ఉన్నారు. ఎందుచేతనంటే ఈ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరూ కూడా కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరూ కూడా లేరు. రెండోది, పసివేదల్లో జరిగినటువంటి సంఘటన గురించి కూడా పూర్తి వివరాలు కూడా వీళ్ళకి తెలిసినట్టుగా నేను భావించట్లేదు. ఎందుచేతనంటే ఇవాళ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆయనకి పదవి ఇచ్చిన తర్వాత దాదాపుగా మూడు నెలలు గడుస్తుంది.
ఈ మూడు నెలల కాలంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు కొవ్వూరు నియోజకవర్గంలో కానీ, వాళ్ళ ప్రమాణ స్వీకారం వెళ్ళటానికి ఇక్కడి నుంచి విజయవాడ వరకు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది దాదాపుగా సుమారుగా చూసుకున్నట్టయితే కనుక మూడు నెలలు కావస్తూ ఉన్నది. ఈ మూడు నెలల కాలంలో అనేక వర్షాలు వచ్చాయి, అనేక గాలులు వచ్చాయి. గాలులు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు ఫ్లెక్సీలన్నీ కూడా పెద్ద పెద్ద హోర్డింగ్సే ఇరిగిపడిపోయి ఇరిగిపోయినటువంటి ఐరన్ రాడ్లతో పెట్టినయే ఈ గాలికి వర్షాలకి ఇరిగిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ కొవ్వూరు పట్టణంలో కూడా వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు కూడా ఇరిగిపోతే వాళ్ళు రెండోసారి మూడోసారి కూడా అదే ప్లేసుల్లో మళ్ళీ తీసుకొచ్చి కూడా ఫ్లెక్సీలు పెట్టారు ఇదే కొవ్వూరు పట్టణంలో. అదేవిధంగా వివిధ గ్రామాల్లోనూ పెట్టుకున్నటువంటి గాలికి వర్షాలు చిరిగిపోయింది తప్ప ఎవరూ కూడా ఆయన ఫ్లెక్సీలు కానీ ఇరిగి ఇర చించడం కానీ ఇరగజేయటం కానీ తీయటం కానీ ఎవరు కూడా అంత అవసరం లేదు. ఇక్కడ ఎవరు కూడా అచ్చిబాబు గారికి సంబంధించిన మనుషులు కానీ అచ్చిబాబు గారు కానీ మాకు కానీ ఎవరికి కూడా దాని మీద ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు, ఎవరు కూడా అటువంటిది కూడా చేయలేదు. ఇవాళ కొవ్వూరులో కూడా వాళ్ళు కట్టుకున్న రెండేసార్లు మూడోసార్లు ఇరిగిపోయినటువంటి ఫ్లెక్సీలు కూడా కొవ్వూరులో కూడా మళ్ళీ కట్టుకున్నారు. అది చాలా ప్లేసుల్లో కొన్ని ఫ్లెక్సీలు కట్టుకున్న ఫ్లెక్సీలు ఉన్నాయి, ఆల్రెడీ కట్టుకోని ఫ్లెక్సీలు అవి చిరిగిపోయి ఇరిగిపోయి కింద పడినట్టు సందర్భాలు కూడా అన్ని చోట్ల ఉన్నాయి. ఇక్కడ వీళ్ళే కాదు అందరూ కూడా అదే విధంగా గాలికి ఎగిరిపోయిన పరిస్థితి ఉంది. సహజంగా ఎక్కడైనా సరే ఒక ఫ్లెక్సీలు ఉన్నప్పుడు పరిస్థితులు సాధారణంగా ఎవరన్నా ఒక ప్రోగ్రాం, ఓ పుట్టినరోజు కావచ్చు, ఓ పదవి వచ్చిన సందర్భంగా కావచ్చు, వేరే విషయాల మీద ఏదైనా ఫ్లెక్సీ పెట్టుకున్నప్పుడు దాన్ని కొంతకాలం పాటు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ వేరే ప్రోగ్రాం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది ఫ్లెక్సీలు వేసుకుంటూ ఉంటారు. సాంప్రదాయం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా జరుగుతుంది. ఉదాహరణకి ఈ కొవ్వూరు నియోజకవర్గంలోనే రీసెంట్గా జరిగిన సంఘటనలు చెప్తా ఉన్నాను నేను. మన చిన్ని గారి యొక్క పుట్టినరోజు జరిగింది. చిన్ని గారి పుట్టినరోజు జరిగినప్పుడు ఫ్లెక్సీలు వేసుకున్నారు. ఆ తర్వాత రామకృష్ణ గారు పుట్టినరోజు వచ్చింది, అదే ప్లేసుల్లో రామకృష్ణ గారు ఫ్లెక్సీలు వేసుకున్నారు. తర్వాత రంగా గారి పుట్టినరోజు జరిగింది. మన బస్ స్టాండ్ కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ చూసుకోండి, ఏదైతే రామకృష్ణ గారు ఏదైతే చిన్ని గారు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వాళ్ళిద్దరు పుట్టినరోజుల తర్వాత రంగా గారు పుట్టినరోజు వచ్చింది కాబట్టి రంగా యూత్కు సంబంధించినటువంటి యూత్ అంతా కుర్రలంతా కూడా ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. మన కొవ్వూరు పట్టణంలో బస్ స్టాండ్ల పక్కన కానీ వేరే ప్లేస్లో కానీ ఇవాళ కూడా ఆ ఫ్లెక్సీలు అట్లా ఉన్నాయి. అది సాంప్రదాయకంగా పద్ధతిగా ఏంటంటే ఎవరన్నా ఒక ఫ్లెక్సీ పెట్టుకున్నప్పుడు కొద్ది కాలం పోయిన తర్వాత వేరే వాళ్ళ ఫంక్షన్స్ కానీ వేరే వాళ్ళ అకేషన్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఫ్లెక్సీలు వేసుకోవడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉంటుంది. అదేవిధంగా ఇవాళ గారపాటి రామచంద్రరావు గారు అనేటువంటి ఆయన మొన్నటి వరకు ఇవాళ ఎస్సీ కమిషన్గా ఎవరికైతే ఇచ్చారో ఆయన వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, ఆయనతోటి ఐదు సంవత్సరాలు కూడా ప్రయాణం చేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మంత్రిగా పనిచేసినప్పుడు కానీ ఆయన వెనకాల ఉన్నటువంటి వ్యక్తి రా గారపాటి రామచంద్రరావు గారు. ఆయన పేరు చెప్తే ఆ గ్రామంలో ఎవరైనా సరే చాలా సౌమ్యుడు, చాలా మంచోడు అని చెప్పని చెప్తూ ఉంటారు. ఆయన భూములన్నీ కూడా దళిత పేట కానుకున్నటువంటి భూములన్నీ ఎప్పుడు కూడా వాళ్ళకి కానీ దళితులకు కానీ ఎప్పుడు కూడా ఎక్కడ చిన్న సంఘర్షణ కానీ ఎక్కడ మాట కానీ వచ్చిన సందర్భం లేకుండా ఆయన ఇంట సౌమ్యంగా ఉండే పరిస్థితి ఉంది. మూడు నెలల క్రితం ఎప్పుడో పెట్టుకున్న ఫ్లెక్సీలు ఎవరో చించవలసిన అవసరం లేదు. ఆయనకి నిన్న సహకార సంఘానికి సంబంధించిన అధ్యక్షులుగా ఆయన ఎన్నికబడ్డాడు కాబట్టి, ఆయన ప్రమాణ స్వీకారం చేసుకున్నాడు కాబట్టి ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆ గ్రామంలో ఆయన ఫ్లెక్సీలు కట్టుకున్నాడు. అంతే తప్ప ఎవరు ఫ్లెక్సీలో తొలగించడమో ఎవరు ఫ్లెక్సీలో చించడమో అనేది అవసరం ఎవరికి లేదు. సహజంగా జరుగుతుంది. లేకపోతే వీళ్ళు అనుకున్నట్టుగా ఎవరు సొంత ప్లేసుల్లోనూ వాళ్ళ సొంత స్థలాల్లో కట్టుకున్న ఫ్లెక్సీలను ఎవరు చింపలేదు, ఎవరు సొంత స్థలాల్లో పెట్టుకున్న దాన్ని తొలగించడం కానీ జరగలేదు. పబ్లిక్లో పెట్టినవి కూడా ఎవరు కూడా తీయలేదు, ఎవరు చించలేదు. వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలన్నీ కూడా అందరూ కూడా గాలికి వర్షానికి వచ్చినప్పుడు కొద్ది రోజులు పోతే చిరిగిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. అట్టాలు కూడా గతంలో నా మీద పెట్టినవి కూడా కొన్ని గ్రామాల్లో కూడా ఫ్లెక్సీలు పడిపోయినవి ఉన్నాయి, కొంతమంది చింపారని కూడా చెప్పారు. వాటిలో ఎవరు చించుకుంటే చించుకున్నారని చెప్పని కూడా ఎవరు కూడా మనం పట్టించుకున్న దాఖలాలు లేవు. అవి సహజంగా అవి వర్షాలకి గాలికి చిరిగిపోతుంటాయి తప్ప ఇది కావాలని కాదు. కానీ వాళ్ళ ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు, ఆ గ్రామంలో ఏం జరిగిందో తెలియనటువంటి వ్యక్తులు ఇవాళ అచ్చిబాబు గారి మీద, అదేవిధంగా అచ్చిబాబు గారికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద వాళ్ళ నిందారోపణలో ఏదైతే నిందలు వేశారో అది నూటికి నూరు శాతం అసత్యం అని చెప్పని తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మీద చిచ్చు పెట్టడం కోసం తెలుగుదేశం పార్టీలో దళితుల మీద ఇవాళ వీళ్ళలో చిచ్చు పెట్టి వీళ్ళ మీద గొడవలు వాళ్ళు పలుకుతూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన దాంట్లో నేను చాలా క్లియర్గా రాశారు, దళితుల్ని మీరు వర్గాలుగా విభజించి పాలించి మీరు గొడవలు చేసి రెచ్చగొడతా ఉన్నారన్నారు. ఇవాళ దళితులుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అచ్చిబాబు గారు కానీ, ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరు చేయట్లేదు. మీరు చేస్తున్నారని చెప్పని మీరు ఇచ్చిన ప్రకటనలో కనపడతా ఉన్నది. ఇవాళ మీరు రెచ్చగొడతా ఉన్నారు. ఈ నియోజకవర్గం కాదు మీది, ఇక్కడ మీ ఈ గ్రామంలో ఏం జరిగిందో మీకు తెలియదు. తెలియకోకుండా మేము దళిత సంఘ నాయకులు అని చెప్పని మిమ్మల్ని గౌరవిస్తాం, దళిత సంఘ నాయకులుగా మేము అభిమానిస్తాం. దళితుల యొక్క సమస్యల మీద, దళితుల యొక్క పడుతున్నటువంటి ఇబ్బందుల మీద, వాళ్ళ హక్కుల కోసం మీరు పోరాటం చేయండి. నూటికి నూరు శాతం మీకు మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని ఇక్కడ చేయనటువంటి విషయాల్ని, జరగనటువంటి విషయాల్ని మీరు కావాలని చెప్పని ఈ రోజు ఈ నియోజకవర్గంలో దళితులను కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అచ్చిబాబు గారిని కానీ మీరు విమర్శించేటువంటి ప్రయత్నం చేయటం ఏదైతే ఉందో నూటికి నూరు శాతం తప్పు. ఇవాళ ఇదే అచ్చిబాబు గారు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఉన్నటువంటి దళితులు పోటీ చేస్తారు కాబట్టి, అదే దళితుల్ని ఇవ్వాలి కాబట్టి గతంలో కూడా.